నా పేరు doctor M Prabhakar, joint director, animal husbandry, Chittoor. ముఖ్యంగా ఇప్పుడు మనకు ఆ, ఆంధ్రప్రదేశ్లో ఆ, నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో బర్డ్ ఫ్లూ, దీన్నే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా అంటారు. ఈ వ్యాధి అవుట్ బ్రేక్ అయినట్లుగా రిపోర్ట్స్ వచ్చినాయి. దానివల్ల సరౌండింగ్ జిల్లాలు అయినటువంటి చిత్తూరు, తిరుపతి, అటు కడప, అన్ని జిల్లాలు కూడా పశుసంవర్ధక శాఖ సిబ్బంది అంతా కూడా మేము ఆ, అప్రమత్తతో ఉంటున్నాము. తర్వాత ప్రజలకు కూడా, ఎవరైతే ఈ కోళ్ల ఉత్పత్తులు, గుడ్లు, మాంసము ఉత్పత్తి చేస్తున్నారో ఆ రైతులకు కూడా మేము అవేర్నెస్, అప్రమత్తత చేయడము, తర్వాత వాళ్ళ ఫార్మ్స్ కూడా విజిట్ చేసి ఆ, ఈ బయోసెక్యూరిటీ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవాలని చెప్పేసి ఆ, కోళ్ళ రైతులను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మన చిత్తూరు జిల్లాకు వచ్చేటప్పటికి ఇప్పుడు మన చిత్తూరు జిల్లాలో ఆ, దగ్గర దగ్గర పది లక్షల లేయర్ అండ్ బ్రాయిలర్ ఫార్మ్స్ ఉన్నాయి. ఆ, ఆరు పాయింట్ ఐదు లక్షల పెరటి కోళ్ళు ఉన్నాయి. సంవత్సరానికి ముప్పై ఏడు మెట్రిక్ ముప్పై ఏడు వేల మెట్రిక్ టన్నుల కోడి మాంసము, పది లక్షల కోడి గుడ్లు ఉత్పత్తి జరుగుతూ ఉంది. రమారమి ఎనిమిది వందల కోట్ల వ్యాపారము జరుగుతూ ఎనిమిది వేల మందికి ఉపాధిని ప్రత్యక్షంగా, పరోక్షంగా కల్పిస్తూ ఉంది ఈ ఇండస్ట్రీ. సో ఈ తరుణంలో మరి బర్డ్ ఫ్లూ రావడం అనేది ఆ, మనమంతా కూడా చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ అన్నటువంటిది ఆ, విదేశీ వలస పక్షుల వల్ల వస్తుంది, వ్యాప్ వ్యాపిస్తుంది. ఈ విదేశీ వలస పక్షులు వల్ల ఈ వ్యాధి కోళ్ళకే కాకుండా గిని కోళ్ళు, టర్కీ కోళ్ళు, బాతులు, కొంగలు వాటికి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ జబ్బులో ఏమంటే కోళ్లల్లో విపరీతమైన తలవాపు, తర్వాత దగ్గు, జలుబు, ఆయాసము, తుమ్ములు ఉంటాయి. సలైవేషన్ అంటే చొంగ ఎక్కువగా కారి, ఆ, తర్వాత గుడ్ల ఉత్పత్తి గణనీయంగా పడిపోతుంది. పడిపోయి కోళ్ళు చనిపోయేదానికి అవకాశం ఉంది. మరణాల శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత జిల్లాలో మనకు పీపీఈ కిట్లు కూడా సఫిషియంట్ నంబర్ పీపీఈ కిట్లు ఉన్నాయి. క్రిమి సంహారక మందులు కూడా ఆ, అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మేము సంసిద్ధతగా ఉంటున్నాము. ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్గా రైతు సోదరులకు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.